ఓం శ్రీ సాయినాధాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 41వ అధ్యాయము. చిత్రపటం యొక్క వృత్తాంతము, గుడ్డపీలికలను దొంగలించుట, జ్ఞానేశ్వరి పారాయణము. గత అధ్యాయంలో చెప్పిన ప్రకారం ఈ అధ్యాయంలో చిత్రపటం యొక్క వృత్తాంతమును చెప్పెదము. గత అధ్యాయంలోని విషయము జరిగిన 9 సంవత్సరములకు ఆలీ మహమ్మద్ హేమడ్ పంతును కలిసి ఈ దిగువ కథను అతనికి చెప్పెను. ఒకనాడు బొంబాయి వీధుల్లో పోవునప్పుడు వీధిలో తిరిగి అమ్మువాని వద్ద ఆలీ మహమ్మద్ సాయిబాబా పటమును కొనెను. దానికి చక్రము కట్టించి తన బాంద్రా ఇంటిలో గోడకు వేలాడదీసెను. అతడు బాబాను ప్రేమించుటచే ప్రతిరోజు చిత్రపటము దర్శనము చేయుచుండెను. హేమడ్ పంతునకు ఆ పటమిచ్చుటకు 3 నెలల ముందు అతడు కాలు మీద కురుపు లేచి బాధపడుచుండెను. దానికి శస్త్రచికిత్స జరిగెను. అప్పుడతడు బొంబాయిలోనున్న తన బావమరిదియగు నూర్ మహమ్మద్ పీర్బాయ్ ఇంటిలో పడి ఉండెను. బాంద్రాలో తన ఇల్లు 3 మాసముల వరకు మూయబడి ఉండెను. అక్కడ ఎవరునూ లేకుండిరి. అచ్చట ప్రసిద్ధి చెందిన అబ్దుల్ రహమాన్ బాబా, మౌలానా సాహెబ్, మహమ్మద్ హుస్సేన్ సాయిబాబా, తాజుద్దీన్ బాబా మొదలగు సజీవ యోగుల పటములుండెను. వానిని కూడా కాలచక్రము విడవలేదు. అతడు వ్యాధితో బాధపడుచు బొంబాయిలో నుండెను. బాంద్రాలో ఆ పటము నేల బాధపడవలెను. పటములను కూడా చావు పుట్టుకలున్నట్లుండెను. ఆ పటములన్నీ వాని వాని అదృష్టములను అనుభవించెను. కానీ సాయిబాబా పటము మాత్రము ఆ కాలచక్రమును తప్పించుకొనెను. అదెట్లు తప్పించుకొనగలిగెనో నాకింతవరకును చెప్పలైనరి. దీనిని బట్టి సాయిబాబా సర్వాంతర్యామి అనియు, సర్వవ్యాప్తి అనియు, అనంత శక్తుడనియు తెలియుచున్నది. ఆలీ మహమ్మద్ అనేక సంవత్సరముల కిందట యోగియగు అబ్దుల్ రహమాన్ బాబా యొక్క చిన్న పటమును మహమ్మద్ హుస్సేన్ దారియా వద్ద సంపాదించెను. దానిని తన బావమరిదియగు నూర్ మహమ్మద్ పీర్భాయికి ఇచ్చెను. అది అతని టేబుల్ పై 8 సంవత్సరములు పడి ఉండెను. ఒకనాడు అతడు దానిని చూచెను. అతడు దానిని ఫోటోగ్రాఫర్ దగ్గరకు తీసుకుని పోయి సజీవ ప్రమాణమంత పెద్దదిగా చేయించి దాని ప్రతులను తన బంధువులకు, స్నేహితులకు పంచిపెట్టెను. అందులోనొకటి ఆలీ మహమ్మద్కి ఇచ్చెను. దానిని అతడు తన బాంద్రా ఇంటిలో పెట్టెను. నూర్ మహమ్మద్ అబ్దుల్ రహమాన్ గారి శిష్యుడు. గురువు నిండు దర్బారులో నుండగా అతడు గురువుగారికి దీనిని కానుకగా నిచ్చుటకు పోగా వారు మిక్కిలి కోపగించి కొట్టబోయి నూర్ మహమ్మద్ నచ్చటి నుండి తరిమివేసిరి. అతడు మిగుల విచారపడి చికాకు పొందెను. తన ద్రవ్యమంతయు నష్టపడుటయే కాక గురువుగారి కోపమునకు అసంతుష్టికి కారణమయ్యెను కదా అని చింతించెను. విగ్రహారాధన గురువు గారికి ఇష్టము లేకుండెను. ఆ పటము అపోలో బందరుకు తీసుకుని పోయి ఒక పడవను అద్దెకు కట్టించుకుని సముద్రంలోనికి పోయి దానిని అక్కడ నీళ్ళలో ముంచివేసెను. తన బంధువుల వద్ద నుంచి, స్నేహితుల వద్ద నుంచి పటములను తెప్పించి 6 పటములను వానిని కూడా బాంద్రా సముద్రంలో ముంచెను. ఆ సమయమున ఆలీ మహమ్మద్ తన బావమరిది నున్న యోగుల పటములను సముద్రంలో పడవేసినచో తన వ్యాధి కుదురునని బావమరిది చెప్పెను. ఇది విని ఆలీ మహమ్మద్ తన మేనేజర్ను బాంద్రా ఇంటికి పంపి అక్కడున్న పటములన్నింటినీ సముద్రంలో వేయించెను. 2 నెలల పిమ్మట ఆలీ మహమ్మద్ తన ఇంటికి తిరిగి రాగా బాబా పటము ఎప్పటివలె గోడ మీద నుండుట గమనించి ఆశ్చర్యపడెను. తన మేనేజర్ పటములన్నీ తీసి అయితే బాబా పటమును ఎట్లు మరచెనో అతనికే తెలియకుండెను. వెంటనే దానిని తీసి బీరువాలో దాచెను. లేకున్నా తన బావగారు దానిని చూచినచో దానిని కూడా నాశనం చేయునని భయపడెను. దానినెవరికి ఇవ్వవలెను, దానినెవరు జాగ్రత్త పరిచెదరు, దానిని భద్రముగా నెవరుంచగలరు అను విషయములను ఆలోచించుచుండగా సాయిబాబాయే ఇస్ము ముజాఫర్ను కలిసి వారి అభిప్రాయం ప్రకారం చేయవలసిందని తోచినట్లు చేసెను. అలీ మహమ్మద్ ఇస్ము ముజాఫర్ను కలుసుకొని జరిగిందంతయు చెప్పెను. ఇరువురును బాగుగా ఆలోచించి ఆ పటమును హేమడ్ పంత్కు ఇవ్వ నిశ్చయించిరి. అతడు దానిని జాగ్రత్త పరచునని తోచెను. ఇద్దరును హేమడ్ పంత్ వద్దకు పోయి సరైన కాలంలో దానిని బహూకరించిరి. ఈ కథను బట్టి బాబాకు భూత భవిష్యత్ వర్తమానాలు తెలియుననియు, చాకచక్యముగా సూత్రములు లాగి తన భక్తుల కోరికలను ఎట్లు నెరవేర్చుచుండునో కూడా తెలియుచున్నది. ఎవరికైతే ఆధ్యాత్మిక విషయముల్లో ఎక్కువ శ్రద్ధయో వారిని బాబా ప్రేమించుటయే కాక వారి కష్టములను తొలగించి వారిని ఆనందభరితులుగా చేయుచుండిరని రాబోవు కథ వలన తెలియును. గొడ్డ పిల్లులను దొంగలించుట. జ్ఞానేశ్వరి చదువుట. బీబీ దహాను మమల్తాదార్ అతడు జ్ఞానేశ్వరిని ఇతర మత గ్రంథములను చదవవలెనని చాలా కాలము నుండి కోరుకొనుచుండెను. భగవద్గీతపై మరాఠీ భాషలో జ్ఞానేశ్వరుడు రాసిన వ్యాఖ్యయే జ్ఞానేశ్వరి. ప్రతిదినము భగవద్గీతలో ఒక అధ్యాయమును, ఇతర గ్రంథముల నుండి కొన్ని భాగములను పారాయణం చేయుచుండెను. కానీ జ్ఞానేశ్వరిని ప్రారంభించగానే ఏవో అవాంతరములు ఏర్పడుటచే పారాయణం ఆగిపోవుచుండెను. 3 నెలలు సెలవు పెట్టి షిరిడీకి వెళ్ళి అక్కడి నుండి తన స్వగ్రామమునకు పౌండాకు పోయెను. ఇతర గ్రంథములన్నీ అచ్చట చదవగలిగెను. కానీ జ్ఞానేశ్వరి ప్రారంభించగానే ఏవో విపరీతమైన చెడ్డ ఆలోచనలు తన మనసున ప్రవేశించుటచే చదవలేకుండెను. అతడెంత ప్రయత్నించినను కొన్ని పంక్తులు కూడా చదవలేకపోయెను. కాబట్టి బాబా తనకు ఆ గ్రంథమందు శ్రద్ధ కలుగజేసినప్పుడే దానిని చదువుమని, వారి నోటి వెంట వచ్చినప్పుడే దానిని ప్రారంభించెదనియు అంతవరకు దానిని తెరవననియు నిశ్చయం చేసుకొనెను. అతడు 1914వ సంవత్సరము ఫిబ్రవరి నెలలో కుటుంబ సహితముగా షిరిడీకి వెళ్ళెను. అతడు ప్రతిదినము జ్ఞానేశ్వరి చదువుచుంటివా అని బాపూసాహెబ్ జోగు దేవుగారిని అడిగెను. దేవు తనకట్టి కోరిక గలదనియు కానీ దానిని చదువుటకు శక్తి చాలకుండెననియు బాబా ఆజ్ఞాపించినచో దానిని ప్రారంభించెదనియు చెప్పెను. అప్పుడు జోగు ఒక పుస్తకమును తీసుకుని బాబాకిచ్చినచో దానిని వారు తాకి పవిత్రం చేసి ఇచ్చెదరనియు అప్పటి నుండి నిరాటంకంగా చదవవచ్చుననియు దేవుకు సలహా ఇచ్చెను. బాబాకు తన ఉద్దేశము తెలియను కనుక దేవుగారట్లు చేయుటకు అంగీకరించలేదు. బాబా తన కోరికను గ్రహించలేరా? దానిని పారాయణ చేయమని స్పష్టంగా ఆజ్ఞాపించలేరా అనెను. దేవు బాబాను దర్శించి 1 రూపాయి దక్షిణ ఇచ్చెను. బాబా 20 రూపాయల దక్షిణ అడగగా దాన్ని చెల్లించెను. ఆనాడు రాత్రి బాలకరాముడను వానిని కలుసుకొని అతడు బాబా యందు భక్తిని వారి అనుగ్రహం ఎట్లు సంపాదించెనని ప్రశ్నించెను. మరుసటి దినము హారతి పిమ్మట అదంతయు తెలిపెదనని అతడు బదులిచ్చెను. ఆ మరుసటి దినమున దర్శనము కొరకు దేవు వెళ్ళగా బాబా 20 రూపాయలు దక్షిణ ఇవ్వమనెను. వెంటనే దేవు దానిని చెల్లించెను. మసీదు నిండా జనులు నిండి ఉండుటచే దేవు ఒక మూలకు పోయి కూర్చుండెను. బాబా అతనిని పిలిచి శాంతముగా దగ్గర కూర్చోమనెను. దేవు అట్లనే చేసెను. మధ్యాహ్న హారతి పిమ్మట భక్తులందరూ పోయిన తరువాత దేవు బాలకరామును చూచి అతని పూర్వవృత్తాంతంతో పాటు బాబా అతనికేమి ఏమి చెప్పెనో, ధ్యానము నెట్లు నేర్పిరి అని అడుగగా బాలకరాముడు వివరములను చెప్పుటకు సిద్ధపడెను. అంతలో బాబా చంద్రు అను కుష్ఠరోగ భక్తుని పంపి దేవుని తీసుకుని రమ్మనెను. దేవు బాబా వద్దకు పోగా నెవరితో నేమి మాట్లాడుచుంటివని బాబా అడిగెను. బాలకరామునితో మాట్లాడుచుంటిననియు బాబా కీర్తిని వినుచుంటినని అతను చెప్పెను. తిరిగి బాబా 25 రూపాయల దక్షిణ అడిగి వెంటనే దేవు సంతోషం దక్షిణ చెల్లించెను. అతనిని నా బాబా లోపలకు తీసుకొని పోయి స్తంభము వద్ద కూర్చుండి నా గుడ్డపీలికలను నాకు తెలియకుండా దొంగలించితివేలా అనెను. దేవు తనకు ఆ గుడ్డపీలికలను గురించి ఏమీ తెలియదనెను. బాబా అతనిని వెదకమనెను. అతడు వెదికెను, కానీ అచ్చట ఏమీయూ దొరకలేదు. బాబా కోపగించి ఇట్లనెను, ఇక్కడ ఇంకెవ్వరునూ లేరు, నీవు ఒక్కడవే దొంగవు. ముసలితనముచే వెంట్రుకలు పండినప్పటికీ ఇచ్చటకు దొంగలించుటకు వచ్చితివా అని కోపగించెను. బాబా మతి చెడిన వాని వలె తిట్టి కోపగించి చివాట్లు పెట్టెను. దేవు నిశ్శబ్దముగా కూర్చుండెను. దేవు తన సటాకా దెబ్బలు కూడా తినునేమో అని అనుకుని ఒక గంట తరువాత బాబా అతనిని వాడాకు వెళ్ళమనెను. దేవు అచ్చటికి జరిగిందంతయు జోగుకు బాలకరామునకు తెలియజేసెను. సాయంకాలం అందరినీ రమ్మని బాబా కబురు పంపెను. ముఖ్యంగా దేవుని రమ్మనెను. నా మాటలు వృద్ధుని బాధించి ఉండవచ్చును, కానీ అతడు దొంగిలించుట నేనట్లు పలకవలసి వచ్చెనని బాబా నుడివెను. తిరిగి బాబా 12 రూపాయల దక్షిణ అడిగెను. దేవు దానిని వసూలు చేసి చెల్లించి సాష్టాంగ నమస్కారం చేసెను. బాబా ఇట్లనెను, ప్రతిరోజు జ్ఞానేశ్వరిని చదువుము. పోయి వాడాలో కూర్చుండుము. ప్రతినిత్యము కొంచెమైనను క్రమం తప్పక చదువుము. చదువునప్పుడు దగ్గరనున్న వారికి శ్రద్ధాభక్తులతో బోధపరిచి చెప్పుము. నేను నీకు జల్తారు సెల్లానిచ్చుటకు ఇచ్చట కూర్చుని ఉన్నాను. ఇతరుల వద్దకు పోయి దొంగలించెదనేలా? నీకు దొంగతనమునకు అలవాటు పడవలెనని ఉన్నదా? బాబా మాటలు విని దేవు సంతసించెను. బాబా తనను జ్ఞానేశ్వరిని ప్రారంభించమని ఆజ్ఞాపించెనని, తనకు కావలసింది అది దొరికెననియు అప్పటి నుండి తాను సులభముగా చదవగలనని అనుకొనెను. తిరిగి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారమనర్చెను. తాను శరణు వేడెను కనుక తనను బిడ్డగా నెంచి జ్ఞానేశ్వరి చదువుటలో తోడ్పడవలసిందని బాబాను వేడుకొనెను. పీలికలు దొంగలించుట అనగా నేమో దేవు అప్పుడు గ్రహించెను. బాలకరాముని ప్రశ్నించుటయే గుడ్డ పీలికలను దొంగలించుట. బాబా కట్టి వైఖరి ఇష్టము లేదు. ఏ ప్రశ్నకైనా మించులు తామే సిద్ధముగా నుండిరి. ఇతరులను అడుగుటకు బాబాకు ఇష్టము లేదు. అందుచే అతనిని బాధించి చికాకు పెట్టెను. అదియును కాక ఇతరులను అడగకుండా బాబానే సర్వము అడిగి తెలుసుకొనవలెననియు ఇతరులను ప్రశ్నించుట నిష్ప్రయోజనమనియు చెప్పెను. దేవు ఆ తిట్లను ఆశీర్వాదముగా భావించి సంతుష్టితో ఇంటికి పోయెను. ఆ సంగతి అంతటితో సమాప్తి కాలేదు. బాబా చదువుమని ఆజ్ఞాపించి ఊరుకొనలేదు. ఒక సంవత్సరము లోపుగా ఆ బాబా దేవు వద్దకు వెళ్ళి వాని అభివృద్ధిని కనుగొనెను. 1914 సంవత్సరములు ఏప్రిల్ నెల 2వ తేదీ గురువారం ఉదయం బాబా స్వప్నంలో సాక్షాత్కరించి పై అంతస్తులో కూర్చుండి జ్ఞానేశ్వరి బోధపడుచున్నదా లేదా అని అడిగెను. లేదు అని దేవు జవాబిచ్చెను. బాబా ఇంకెప్పుడు తెలుసుకొనెదవో? దేవు కండ్లతడి పెట్టుకుని నీ కృప వర్షింపనిదే పారాయణము చికాకుగానున్నది, బోధపడుట చాలా కష్టంగానున్నది. నేను దీనిని నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. బాబా చదువునప్పుడు నీవు తొందరపడుచున్నావు. నా ముందర చదువుము, నా సమక్షమున చదువుము. దేవు ఏమి చదవవలెను? బాబా ఆధ్యాత్మ చదువుము. పుస్తకము తీసుకుని వచ్చుటకు దేవు వెళ్ళెను. అంతలో మెలకువ వచ్చి కండ్లు తెరిచెను. ఈ దృశ్యమును చూచిన పిమ్మట దేవుకి ఎంత ఆనందము సంతోషము కలిగెనో చదువరులే గ్రహింతురుగాక. ఓం శ్రీ సాయినాథాయ నమః. 41 అధ్యాయము సంపూర్ణం. ఓం శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవత్. ఓం శ్రీ సాయినాథ.